ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
Welcome to Suman TV. అబ్బా, మెట్రో రైల్ ఛార్జీలు మళ్ళా పెంచిర్రా, గవర్నమెంట్ అయితే జనాన్ని దోచుకుంటుందిరా. ఈ అమ్మ మామూలు ఛార్జీలా మళ్ళా మళ్ళా పెంచితే ఏంద్రా ఈ బాధ, ఏంది దారుణంగా ఉంది పరిస్థితి అనుకునే వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? మెట్రో రైల్ ఛార్జీలు పెంచితే తప్పేంటి? నా ప్రశ్నకి మీరు సమాధానం కూడా అడగొచ్చున్నాను. మెట్రో రైల్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కసారి మెట్రోలో ప్రయాణం చేసిన వాళ్ళు, రెగ్యులర్గా ప్రయాణం చేసిన వాళ్ళని అడగండి, ఛార్జీ చాలా తక్కువ, స్పీడ్, ప్రయాణంలో స్పీడ్ చాలా ఎక్కువ. ఉప్పల్లో ఎవరైనా మెట్రో రైలు ఎక్కితే రాయదుర్గంలో దిగడానికి కేవలం 60 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. ఒక క్యాబ్ బుక్ చేసి చూడండి, లేకపోతే అట్లీస్ట్ ఒక బైక్ బుక్ చేసి చూడండి. చాలా అగ్రిగేటెడ్ యాప్స్ ఉన్నాయి కదా, యూబర్ అనో ర్యాపిడో అనో లేకపోతే ఏదో యాప్స్ ఉన్నాయి కదా. కనీసం బైక్ మీద పోవాలన్నా, బైక్ బుక్ చేస్తే బైక్లో పోవాలన్నా కనీసం 300 రూపాయలు తీసుకుంటాడు. ఉప్పల్ నుంచి రాయదుర్గం కావచ్చు, లేకపోతే ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ కావచ్చు. మెట్రో అత్యంత చౌక ధరకి ఇప్పుడు నడుస్తుంది. ఎల్ఎన్టీ మెట్రో నిజంగా ఈ మెట్రో హైదరాబాద్కి ఒక ఆక్సిజన్ లాంటిది. ఈ పెరుగుతున్న జనాభాకి తగ్గట్టుగా ప్రతిరోజు 5 లక్షలకు పైగా జనాన్ని ట్రావెల్ చేస్తున్నారు మెట్రోలో. 5 లక్షల మందికి పైగా గమ్యాన్ని చాలా వేగంగా ఆన్ టైంలో చేర్చగలుగుతుంది. కాకపోతే ఈ ఛార్జీలు, పాత ఛార్జీలు కంఫర్టబుల్గా ఉన్నాయి. కాకపోతే కొత్త ఛార్జీలు ఒకసారి ఇక్కడ చూద్దాం. పట్టిక చూస్తే మనకు కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల వరకు మినిమం ఛార్జీ 12 రూపాయలు చేశారు, మాక్సిమం ఛార్జీ 75 రూపాయలు చేశారు. జస్ట్ 15 రూపాయలు ఎక్స్ట్రా పెరిగింది అంతే. 60 రూపాయలు ఉండే మినిమం 10 రూపాయలు ఉండే ఒక 2 రూపాయలు గరిష్టంగా, కనిష్టంగా పెంచితే గరిష్టంగా 15 రూపాయలు పెంచారు. తప్పే లేదు, 17 రూపాయలు అనుకుంటా, 16 రూపాయలు పెంచారు. మెట్రో ఛార్జీలు పెరగడం వల్ల బాధపడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా ఒక్కసారి వాళ్ళు పునరాలోచించుకోవాలి. మెట్రో ఛార్జీలు పెంచాల్సిన అవసరం ఉంది. నిజానికి 2023 డిసెంబర్ ఎలక్షన్కు ముందే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మెట్రో ఛార్జీల పెంపుకు ఒక ప్రతిపాదన వచ్చింది. కానీ అప్పుడు ఎలక్షన్లో ఓట్లు నష్టపోతామని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, వద్దు అని ఒక కమిటీ వేసింది. మెట్రో ఛార్జీలని నియమించడం కోసం ఒక మా రిటైర్డ్ జడ్జితో ఒక కమిటీని వేసింది. ఆ కమిటీ పరిశోధన చేసిన తర్వాత ఛార్జీలు పెంచాలని ప్రతిపాదన చేసిన ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు పెంచారు. కానీ ఇది కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం కాదు. ఛార్జీల భారం పెద్దగా ఏమీ లేదు. హైదరాబాద్లో మీరు పొద్దున్న లేచి రాత్రి పడుకున్న వరకు మీరు ఎంత ఖర్చు పెడుతున్నారో పేజ్ మీద రాసుకోండి. ఆ ఖర్చులను లిస్ట్ వేస్తే మెట్రో మిమ్మల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చేందుకు అయ్యే ఖర్చు ఏమాత్రం తక్కువ కాదు. నేనైతే పూర్తి స్థాయిలో సమర్థిస్తున్న మెట్రో ఛార్జీని. కాకపోతే మెట్రో విషయంలో నేను సమర్థించింది ఒకటేంటంటే, రెండు విషయాల్లో పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చూపిస్తుంది మెట్రో. ఒకటి, సాయంకాలం వేళ కానీ ఉదయంలో కానీ పీక్ టైమ్స్లో ట్రాఫిక్ మేనేజ్మెంట్లో కొంత బలహీనంగా కనిపిస్తోంది. ట్రాఫిక్ మేనేజ్మెంట్ నిజంగా సాయంత్రం జూబ్లీ హిల్సో లేకపోతే ఇక్కడ రాయదుర్గో లేకపోతే ఈ ఏరియాల నుంచి అమీర్పేట్కి వచ్చేందుకు అక్కడ ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. స్టేషన్కి వచ్చిన తర్వాత కనీసం 45 నిమిషాలు వెయిట్ చేసి ఒక 8 ట్రైన్స్ వెళ్ళిపోయిన తర్వాత కానీ ట్రైన్ ఎక్కలేని పరిస్థితి ఉంది. దీన్ని ఎలా సాల్వ్ చేయాలనేది మెట్రో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఛార్జీలు పెంచడం తప్పేం కాదు. రెండోది వచ్చేసి ఆ మెట్రో ఇప్పుడు 3 బోగీలనే నడిపిస్తున్నారు, దాన్ని 6 బోగీలు చేస్తామని హామీ మొదటి నుంచి ఉంది. నాగ్పూర్ నుంచి తీసుకొస్తాం, చెన్నై నుంచి తీసుకొస్తాం, లేకపోతే ముంబై నుంచి తీసుకొస్తామని మెట్రో మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తుంది. ఈ హామీల్ని వదిలేసింది మెట్రో. ఇవి చాలా ముఖ్యమైన విషయాలు. ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎంత క్లియర్గా ఉంటే మెట్రోకి వచ్చే ప్రయాణికుల సంఖ్య కూడా పెరుగుతుంది. నిజానికి ఇప్పటికున్న లెక్కల ప్రకారం, మనకు అందుబాటులో ఉన్న డేటా ప్రకారం, మెట్రో చెప్తున్న డేటా ప్రకారం రోజుకి కోటి రూపాయల నష్టం వస్తున్నట్టుగా కొంత మెట్రో చెప్తుంది. ఈ కోటి రూపాయల నష్టాన్ని పూడ్చుకోవడానికి ఇప్పుడు ఛార్జీలు పెంచుతున్నట్టుగా కాదు, ఈ కోటి రూపాయల నష్టంతో పాటు లాభాల్లోకి రావాలంటే ఖచ్చితంగా 3 బోగీల్ని, మనకి 6 బోగీస్ కెపాసిటీ ఉంది. మన దగ్గర నడిచే మెట్రో రైళ్ళకి 6 బోగీలే పెంచొచ్చు, 6 బోగీల వరకు పెంచొచ్చు. గతంలో మొదట ఎప్పుడైతే ప్రధానమంత్రి మోదీ మెట్రోని ప్రారంభించారో అప్పుడే చాలా స్పష్టంగా చెప్పారు. సో ఆ 6 బోగీస్ వరకు కెపాసిటీని పెంచితే ప్రయాణికుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండో విషయం ఏంటంటే ప్రయాణికులు చాలా సులభంగా ప్రయాణిస్తారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణిస్తారు. ఇవాళ కూలీ నుంచి మొదలు పెడితే సాఫ్ట్వేర్ ఇంజనీర్, సాఫ్ట్వేర్ కంపెనీల సీఈఓల వరకు మెట్రోలో ప్రయాణిస్తున్నారు. ఒక మామూలు కూలీ నుంచి మొదలు పెడితే సాఫ్ట్వేర్ సీఈఓల వరకు మెట్రోలో ప్రయాణిస్తున్నారు. భవిష్యత్తులో ఈ మెట్రో ప్రయాణాన్ని ఆదరించే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఎందుకంటే వేగం, హైదరాబాద్ అభివృద్ధి చెందుతున్న నగరం, రోజుకు 4 లక్షల మంది జనాభా ఈ దేశాన్ని, ఈ హైదరాబాద్కి వచ్చి బతకడం కోసం స్వయం వచ్చి హైదరాబాద్లో చేరుతున్నారు వివిధ ప్రాంతాల నుంచి. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, రోజుకు 4 లక్షల మంది మినిమం 4 lakhs members వస్తున్నారు హైదరాబాద్కి. విస్తరిస్తుంది నగరం, ఔటర్ రింగ్ రోడ్ కూడా దాటిపోయినాయి కాలనీలు. భవిష్యత్తులో రీజనల్ రింగ్ రోడ్ వరకు కూడా విస్తరించే అవకాశం ఉంది. మెట్రోని విస్తరిస్తుంది ప్రభుత్వం ఆల్రెడీ. ఇప్పుడు పాత ఏదైతే ఫలక్నుమా వరకు ప్రాజెక్ట్ ఉందో దాంతోపాటు కొంపల్లి వరకు ప్రాజెక్ట్ని పెంచే అవకాశం ఉంది. దానికి ఆమోదం తెలిపింది. హయత్నగర్ వరకు ఆమోదం తెలిపింది. ఆల్రెడీ శంషాబాద్ వరకు ఆమోదం తెలిపింది కొత్త ప్రాజెక్టుల నిర్మాణానికి. కాబట్టి మెట్రో ట్రాఫిక్ మేనేజ్మెంట్లో కూడా కొంచెం దృష్టి సారిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎవరైతే మెట్రో ఛార్జీని పెరగకూడదు అనుకున్న వాళ్ళు ఉంటే నన్ను తిట్టొచ్చు దీని కింద, కానీ పెరగకూడదు అనుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీ కామెంట్ చేయండి, ఎందుకు పెరగకూడదు, పెరగాలి, పెరిగితే తప్పు లేదని నాలాగా వాదించే వాళ్ళని ఉంటే మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నా వాదనని బలపరిచే వారికి నేను ఖచ్చితంగా thanks చెప్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.